నమస్కారం. ఈరోజు మనతో పాటు వికాస్ విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాగార్జున గారు మనతో పాటు ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఇంజనీరింగ్ చేర్పించడానికి ఏ కోర్సులో చేర్చాలి, ఏ కాలేజీ అయితే బాగుంటుంది, ఏ కాలేజీలో చేర్పిస్తే ఎక్కువ ప్యాకేజీ వస్తుంది అనే అంశాల మీద అనేక సందేహాలు వాళ్ళకి తెలియజేయడానికి మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కొన్ని సూచనలు, సలహాలు తెలియజేస్తారు. ఏ కాలేజీ ఎంచుకోవాలా, ఏ కోర్సు ఎంచుకోవాలా, ఏ కోర్సు ఎంచుకుంటే ఉపాధి అవకాశాలు వస్తే, విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఎలాంటి కోచింగ్ తీసుకోవాలి, ఇలాంటి సంబంధించిన అంశాల గురించి కీర్తి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నరేగ్లా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అని చెప్పి మీరు ఇంట్రడ్యూస్ చేశారు. బట్ దానికంటే ముందు I worked in US for the last 4 years in the role of software engineer. So two different companies. One is Expedia, it's a global travel based company, and then head office is even ఇక్కడ ఇండియాలో కూడా ఉన్నాయి. But I worked at Seattle, which is the main campus in US and has about like 5,000 employees. I worked there for 2 years, and then ఆ తర్వాత next 2 years I worked for this company called GoGuardian. It's an edtech company, education technology company, where the products are being used in schools, K-12 schools. And దానికంటే one step before వెళ్తే, I did my master's in computer science at Indiana University Bloomington. And one step before that, I actually studied in this very own college. I did my BTech, Computer Science, Vikas College of Engineering Technology. So my father, the chairman of Vikas Education Institution, started off as a junior lecturer in maths. So he founded Vikas Education Institution ఎందుకంటే రూరల్ ఏరియాలో స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ అనేది యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉంది. వాళ్ళు ఎక్కడికో ట్రావెల్ చేసి అక్కడ కెరీర్ జాయిన్ అయ్యి అక్కడ హాస్టల్లో ఉండి ఇట్లా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారని విస్సన్నపేట ఏరియాలో ఇంటర్మీడియట్ ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత junior college, degree college, PG, pharmacy, school and తర్వాత last stop is engineering college. Every year ఒక్కొక్క కోర్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. చాలా మేము ప్రిటీ మచ్ కాలేజ్ లోనే పుట్టాం, కాలేజ్ లోనే పెరిగాము. మా చుట్టూ కంటిన్యూస్ గా స్టూడెంట్స్, ఫ్యాకల్టీ వాళ్ళే ఒక family kind of environment. So నేను నా ఇంటర్మీడియట్ కూడా మన వికాస్ జూనియర్ కాలేజ్ లోనే చేశాను. బిఫోర్ that I studied in Hyderabad for 2 years, fifth, sixth, seventh నేను 3 ఇయర్స్ హైదరాబాద్ లో చదువుకుని, then ఇంకా నేను వెనక్కి వెళ్తే I was introduced to, మరి మా ఫాదర్ అప్పుడు ఎవరు చెప్పారో తెలియదు కానీ ఇంట్లోనే ఒక కంప్యూటర్ ల్యాబ్, ఎందుకంటే పీజీ అది ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇంట్లో ఒక కంప్యూటర్ పెట్టాలని ఆలోచన వచ్చింది. సో నాకు ఏబిసిడిస్ కంటే ముందు నేను కంప్యూటర్ లో పెయింట్, పవర్ పాయింట్ అది స్టార్ట్ చేసి నాకు బాగా ఎంజాయ్ చేస్తున్నాను. 5th, 6th, 7th కల్లా ఒక small HTML, CSS website, graphic, GIF image apply చేయాలి. సో ఇది this is my journey right from my childhood to all the way this position as executive director. And very initial early stages లో నేను ఫస్ట్ బీటెక్ సిఎస్సిఏ నేను ఎందుకు చూస్ చేస్తున్నాను అంటే, ఇప్పుడు చెప్పాను కదండి, చిన్నప్పుడే నాకు సిస్టమ్ మీద ఎంజాయ్ చేసేదాన్ని. ఒక దాంతో ఏదైనా క్రియేట్ చేయడం కానీ, దాన్ని అది మనం క్రియేట్ చేసింది ఇంకొకరికి చూపిస్తున్నప్పుడు వాళ్ళు అదే భలే చేస్తారు, ప్రోడక్ట్ భలే ఉంది, యూజర్ ఇంటర్ఫేస్ బాగుంది అని చెప్పడం, I felt very happy. So okay, ఒక టెక్నాలజీ, ఒక టూల్ తో నేను ఏదైనా క్రియేట్ చేస్తే అది ఎడ్యుకేషన్ వైజ్ గా కానీ హెల్త్ కేర్ వైజ్ గా కానీ మల్టిపుల్ వేస్ లో దాని యూసేజ్ ఉంటుంది, ఒక డిఫరెన్స్ అనేది మనం క్రియేట్ చేయగలము. అండ్ అది కంప్యూటర్స్ అయితే నేను ఇంకా చిన్నతనం నుంచి ఎంజాయ్ చేశాను కాబట్టి computer science will be apt for me అని చెప్పి నేను యాజ్ అ వెరీ నేను బీటెక్ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు ఒక సిఎస్సి, ఒక ఈసీ కూడా కొంత ఇంట్రెస్ట్ ఉండేది, ఎలక్ట్రిసిటీ తో రిలేటెడ్ ప్రాజెక్ట్, మినీ ప్రాజెక్ట్ చేయడం కానీ అది. సో రెండింటి కోర్స్ కరికులం అదేవిధంగా పెట్టుకొని ఈ రెండింటి వల్ల ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, అప్పట్లో 7 ఇయర్స్ బ్యాక్ నేను బీటెక్ కదా, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, ఇండస్ట్రీస్ ఎలా ఉంటాయి, దీని ఇది సబ్జెక్ట్ నేర్చుకోవడం వల్ల నేనేం చేయగలను నా లైఫ్ లో, నేను ఎలాంటి కెరియర్ లో ఉండగలను అన్నప్పుడు సిఎస్సి అయితే ఆ కంప్యూటర్స్, కోడింగ్, ప్రోగ్రామింగ్ దీంతో నేను ఏమైనా ప్రోడక్ట్ డిజైన్ చేస్తే, ఎస్పెషల్లీ అప్పుడు నాకు ఇనిషియల్ గా ఈ టెక్నాలజీతో ఎట్లా మనము ఏ ఏ ప్లేసెస్ లో మన చుట్టూ చూసుకుని ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలంటే, because నేను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లోనే పెరిగాను, అదే చూశాను కాబట్టి నాకు వచ్చిన మెయిన్ నా ప్యాషన్ అండ్ నా థాట్ ప్రాసెస్ అప్పటి నుంచి కూడా ఈ టెక్నాలజీతో how we can make difference in education space. So that was my driving force. నేను ఆల్మోస్ట్ సెకండ్ ఇయర్ నుంచి I have been constantly looking at okay, education లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని కంట్రీస్ లో అయితే అసలు ఎడ్యుకేషన్ అనేది యాక్సెసిబిలిటీనే ఉండదు. అలాంటి ప్లేసెస్ లో ఎడ్యుకేషన్ అందరికీ రీచ్ అవ్వాలంటే విత్ హెల్ప్ ఆఫ్ టెక్నాలజీ ఏం చేయొచ్చు. సో ఈ వేలో నాకు ఒక ఎడ్యుకేషన్ అండ్ టెక్నాలజీ ఈ రెండింటిని ప్యాషనేట్ గా ఉండడం వల్ల నా బీటెక్ నేను చూస్ చేసుకోవడము, నాకు ఇష్టమైన బ్రాంచ్ చూస్ చేసుకున్నా, at the same time branch choose చేసుకున్న తర్వాత కూడా అదే డైరెక్షన్ వర్కౌట్ చేయాలి. సో ఈవెన్ మాస్టర్స్ వెళ్ళడానికి కూడా నా రీజన్ అదే. ఓకే, నేను ఇక్కడ అంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఫౌండేషన్ నేర్చుకున్నాను, బట్ నాకు ఇప్పుడు ఇంకా ప్రాజెక్ట్స్ చేయాలి. అప్పట్లో ఇక్కడ మన ఇంజనీరింగ్ కాలేజెస్ వైపు చూస్తే ఎగ్జామినేషన్స్, అకాడమిక్స్ వరకే ఉండేది, కానీ దాంట్లో ప్రాజెక్ట్స్ చేయడం అనేది చాలా తక్కువ వస్తుంది. సో ప్రాజెక్ట్స్ చేయడము, ఇంకా ఫర్దర్ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ నాకు మాస్టర్స్ కనిపించింది. సో మాస్టర్స్ అయిన తర్వాత కూడా లుక్ ఫర్ ఎడ్యుకేషన్ లో ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయని చాలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అప్లై చేశాను. కానీ అప్పట్లో ఎడ్యుకేషన్ టెక్నాలజీ అంత బూమ్ లేదు. పాండమిక్ వచ్చిన వెంటనే చాలా ఆపర్చునిటీస్ ఓపెన్ అప్ అయింది. లైక్ గూగుల్ కంపెనీలో కూడా ఎడ్యుకేషన్ ఒక టీమ్, మైక్రోసాఫ్ట్ కంపెనీలో కూడా ఎడ్యుకేషన్ టీమ్. అట్లా నేను Google first go through interview అంతా గో త్రూ అయిన తర్వాత నాకు వాళ్ళు ఆఫర్ చేసింది వేరే ఒక team, Google Drive team. Whereas అప్పట్లో GoGuardian is an emerging startup company. Even Google and Amazon ఇలాంటి కంపెనీస్ వర్క్ చేసిన టాప్ పొజిషన్ వాళ్ళు కూడా గో గార్డియన్ కి షిఫ్ట్ అయ్యారు. సో నేను గో గార్డియన్ కి వెళ్ళినప్పుడు చాలా గ్యాప్ చూసాను. ఏంటి మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కి, అక్కడ US education system కి, right from the early age onwards, అంటే స్కూల్ ఏజ్ అప్పటి నుంచి కూడా చాలా స్టూడెంట్స్ కి చాలా ఆప్షన్స్ ఇస్తారు. ఎందుకంటే ఆ ఆప్షన్స్ త్రూ వాళ్ళు ఏం అవ్వాలి అనుకుంటున్నారు, వాళ్ళ దేని మీద ఎక్కువ ప్యాషనేట్ ఉన్నారు అని వాళ్ళు 10th reach అయ్యేటప్పటికే వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. బిజినెస్ సైడ్ వెళ్ళాలా, టెక్నాలజీ సైడ్ వెళ్ళాలా, లేకపోతే స్పోర్ట్స్ సైడ్ వెళ్ళాలా అని బై the 10th అది రీచ్ అవుతుంది. సో that way అక్కడ students because of that kind of exposure, whatever field that they choose, they will give their 101% and job work satisfaction కూడా ఎక్కువ ఉంటుంది. జాబ్ వర్క్ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తారు, జాబ్ ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి బీటెక్ చాలా మంది స్టూడెంట్స్ కంప్లీట్ గా వాళ్ళ పేరెంట్స్ చెప్పారా, ఫ్యామిలీ వాళ్ళు చెప్పారా, లేకపోతే వాళ్ళ క్లాస్మేట్స్ ఎక్కడైనా న్యూస్ పేపర్స్ లో విన్నారా, టీవీలో విన్నారా అని చెప్పి ఒక బ్రాంచ్ చూస్ చేసుకోవడం జరుగుతుంది. దాని వల్ల ఆ బ్రాంచ్ ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటారు. ఆ బ్రాంచ్ లో ఉన్న కోర్సెస్ కానీ, కోడింగ్ అని, programming courses, databases, operating systems, ఇట్లా ప్రతి ఒక్క కోర్స్ కి ఒక జాబ్ ఉంటుంది, జాబ్ టైటిల్ ఉంటుంది బయట ఇండస్ట్రీలో. కానీ వాళ్ళు just academics examination point of వ్యూలో డిగ్రీ సర్టిఫికెట్ వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు BTech అంటే ఇంటర్ 10th, నాకు అదే ఆశ్చర్యం వస్తుంది. ఇంటర్ 10th ఎంత సీరియస్ గా తీసుకుంటారో అంత సీరియస్ గా కూడా తీసుకోరు. చెప్పాలంటే ఇంటర్ 10th కొంత మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ జాయిన్ అవడంతో, ఇంటర్ ఎంసెట్ మంచి బీటెక్ కాలేజ్ జాయిన్ అవడంతో అంత మట్టుకే పనికి వస్తుంది. దాని బేసిస్ మీద మీకు జాబ్ ఇవ్వాలి అంటే మంచి ఇండస్ట్రీ జాబ్స్ అయితే రావు. మీకు ఇండస్ట్రీ జాబ్ దేని బేస్ మీద వస్తుందంటే మీ బీటెక్ అకాడమిక్స్ మీద, మీరు బీటెక్ లో ఏం చదువుతున్నారు, ఏం నేర్చుకున్నారు, ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేస్తున్నారు అనే బేస్ మీదే జాబ్ వస్తుంది. సో అందుకనే BTech first and foremost branch choose చేసుకునేటప్పుడే మనం బ్రాంచ్ ఎందుకు చూస్ చేసుకుంటున్నాము, ఈ బ్రాంచ్ చూస్ చేసుకుంటే ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటుంది, ఎలాంటి కెరీర్ ఉంటుంది, దీనికి ఏం కోర్స్ ఉంటుంది, ఆ సిలబస్ ఎలా ఉంటుంది, ఆ సిలబస్ టైటిల్స్ చూసినప్పుడు మనకి ఇంట్రెస్టింగ్ గానే అనిపిస్తుందా, ఈ పర్టికులర్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎలాంటి ఇండస్ట్రీస్ లో ఉంటుంది, ఆ కంపెనీస్ ఏ రేంజ్ లో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ కంపెనీస్, ఆ కంపెనీస్ ఎట్లా డెవలప్ అవుతున్నాయి, ఇవన్నీ తెలుసుకుంటే డెఫినెట్ గా ఎక్కడో ఒక స్టూడెంట్ కి ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఎస్, నేను సిఎస్సిలో అయితే నాకు ఫ్యూచర్ కనిపిస్తుంది, I can see myself in better position if I take up this branch. ఈ ఫీల్డ్ తీసుకుంటే okay, I can work at the top companies like Intel and chip designing అని. సో ఆ ఇనిషియల్ రీసెర్చ్ అనేది it is very important, because చాలా వరకు 9 పర్సెంటేజెస్ చెప్పాలంటే రఫ్లీ 80% వరకు BTech education will be the last higher education for lot of students. చాలా తక్కువ మంది హైయర్ ఎడ్యుకేషన్ వెళ్తారు, ఎంటెక్ అని, మాస్టర్స్ అనో, లేకపోతే అదర్ ఎంబీఏ చేస్తారు. సో ఇది లాస్ట్ ఎడ్యుకేషన్ స్టాప్ అవుతుంది కాబట్టి దీన్ని చాలా ఆలోచించి అండ్ చాలా వరకు ఇష్టంతోనే తెలిసి చూస్ చేసుకుంటే you will have wonderful career after BTech. That is for sure. So my journey as an executive director here is ఇప్పటికీ నేను ఈ రోల్లో వర్క్ చేసేటప్పుడు every day I thank myself for choosing this branch, computer science, because every day నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రోల్ లేకపోయినా I'm using lot of tools and technology while working in this position. And నేను ఆ సిఎస్సి ఆ స్ట్రీమ్ లో నేను ఇన్వాల్వ్ అయి నేర్చుకున్నాను కాబట్టి that education gave me a lot of like problem solving mindset కానీ, ఇంజనీర్ మైండ్ సెట్ కానీ, చాలా అంటే జాబ్ పరంగా అయినా ఎడ్యుకేషన్ పరంగా అయినా I learn quite a lot, and that is even useful to this day, even though it feels like నేను టెక్ ఇండస్ట్రీలో వర్క్ చేయట్లేదు అని, but I know very well that all of that knowledge is very helpful for me.